తృతీయోధ్యాయః. సనత్కుమారుడు పలికెను: మునిలోకమునకే వన్నె తెచ్చిన శ్రీ ఓ నారద మహర్షి, నీవు నుడివిన ఈ గాథ మిగుల ఆశ్చర్యమును గొలుపుచున్నది. రామాయణ మహత్యమును ఇంకను విపులముగా వివరింపుము. మరియు ఇతర మాసములలో రామాయణ పఠన శ్రవణముల ఫలితములను కూడా దయతో తెలుపుము. ఓ మునీశ్వర, ఆ విశేషములను మీ నోట విన్నప్పుడే మాకు నిజమైన తృప్తి కలుగును. నారదుడు నుడివెను: ఓ మహర్షులారా, శ్రీరామాయణ శ్రీరాముని మహిమను భక్తితో వినుటకు ఉద్యుక్తులైన మీరందరూ యథార్థముగా ధన్యాత్ములు. ఇందుకు సందేహము లేదు. ఎవరెంతగా ప్రయత్నించినను శ్రీరాముని మహత్యమును గూర్చి విని వినుడి భాగ్యము అబ్బుట దుర్లభము అని బ్రహ్మవాదులైన మునులు పేర్కొనిరి. ఓ ఋషులారా, వినుడు. చిత్రమైన శ్రీరామాయణ ఇతిహాసము అతి ప్రాచీనమైనది. సమస్త పాపములను ప్రారుదొలుంది, సమస్త క్లేశములను నిరు నిర్మూలించినది. పూర్వకాలమున ద్వాపర యుగమున సుమతి అను ఒక మహారా మహారాజుగలడు. అతడు చంద్రవంశమును బట్టి చంద్రవంశమున పుట్టినవాడు, సద్గుణ సంపన్నుడు, ఏడు ద్వీపములకు ఏకైక ప్రభువు, ధర్మాత్ముడు, సత్యసంధుడు, సకల సంపదలతో తొలతూగుచున్నవాడు, అనుక్షణము రామ కథలను విను వినుట ఎందే నిమగ్నుడై ఉండివాడు, అహంకారం లేనివాడు. అతడు నిరంతరము స్వయంగా శ్రీరాముని పూజించుచుంటే గాక శ్రీరామ పూజా పారాయణలను భక్తి శ్రద్ధలతో సేవించుండేవాడు. పూజ్యులను పూజించుటలో నిరతుడు, ఎట్టి తారతమ్యములను చూపక అందరినీ సమానముగా గౌరవించుండేవాడు, ఉదార బుద్ధి గలవాడు. ఆ రాజు అందరికీ మేలు చేయుచుండేవాడు. తనకు ఇతరులు చేసిన మేలును మరువని వాడు. అతడు చక్కని కీర్తి ప్రతిష్టలు గలవాడు. ఆ సుమతి ప్రభు యొక్క భార్య మిగుల గుణవంతురాలు. ఆమె పేరు సత్యవతి. ఆమె సర్వశుభ లక్షణము గలది, పతివ్రత. ఆమె తన పతిని ప్రాణములతో సమానముగా చూచుకొనును. ఆ దంపతులు ఇరువురు నిరంతరము రామాయణ పఠన శ్రవణముల ఎందే నిమగ్నులై ఉందురు. వారు నిత్యము అన్నదానములతో జలదానములతో భూతతృప్తి కలిగించుందురు. వారు చెరువులను, ఉద్యానవనములను, దిగుడు బావులను అసంఖ్యాకముగా నిర్మింపజేసిరి. మహాత్ముడైన ఆ మహారాజు ప్రవచన ప్రవచన సమయమునందును శ్రవణ సమయమునందును భక్తి శ్రద్ధలతో ramayanam నందే నిమగ్నుడై ఉండెను. ఇట్లు సతత సంతత సంతతము రామసేవ తత్పరుడును తత్పురుషుడును ధర్మాచ ధర్మాచరణమునందు కుశలుడును అయిన ఆ ప్రభువును, ఆయన ప్రియపత్ని అయిన సత్యవతి దేవిని దేవతలు సైతము అనువర్తము ప్రశంసించుండుదురు. ముల్లోకములలోని మిక్కిలి ధార్మికులుగా వాసిగాంచిన ఆ దంపతులను చూడగోరిన వాడే విభాండక మహర్షి పెక్కు మంది శిష్యులతో కూడి అచ్చటికి వచ్చేసెను. ఆ మహాముని రాకను ఎరంగి ఆ మహారాజు భార్యా సమేతుడై పూజా ద్రవ్యములను సమృద్ధిగా కాకొని ఎదురేగి ఆయనను దర్శించెను. పిమ్మట ఆ మహారాజు అతి అతిథి సత్కారములతో ఆ మునిని సంతృప్తిపరిచి ఉన్నతాసనముపై ఆయనను ఆసీనుని గావించెను. అతడు అంతకంటేనూ ఎత్తుకు ఎత్తు తక్కువగా ఉన్న ఒక ఆసనమును కూర్చుండి అంజలి ఘటించి వినమ్రుడై ఆ మహర్షి ఇట్లు పలికెను. విభాండక మహర్షి.
విభాండక మహర్షితో రాజు ఇట్లు నుడివెను. అయ్యా పూజ్య మహర్షి, మీ ఆగమనంతో నేను ధన్యాత్ముడను అయితిని. సత్పురుషుల రాక సుఖ సంతోషములను గూర్చునని పెద్దలు పలికెదరు. మహాత్ముల అనుగ్రహము ప్రసరించడి చోట సమస్త సంపదలను, కీర్తి ప్రతిష్టలను, అంతులేని ఆనందము, ధ ధనధాన్యములను, సంతాన సమృద్ధియు వెల్లి విరియు చుండునని ప్రాజ్ఞులు వచింతురు. ఓ మహాముని, సత్పురుషుల కరుణ ప్రసరించిన చోట అనంతరము సకల శ్రేయోభివృద్ధులను సమకూరుచుండును. ఓ బ్రహ్మ మహర్షి, విప్ర విప్రమోత్తముల యొక్క పవిత్ర పాదోదకములను శిరస్సును ధరించిన వానికి సకల తీర్థముల యందును మునిగిన సత్ఫల సత్ఫలితములు లభించును. ఇందులకు సందేహము లేదు. ఓ బ్రహ్మర్షి, శాంతాత్మ, నా సమస్త సంపదలను, భార్య పుత్రులను మీ పాదముల చెంత సమర్పించుతున్నాను. ఈ సేవకుడు ఇంకనూ మీకు ఏమి చేయవలెనో ఆజ్ఞాపింపుడు. వినయముతో నమస్కరించున్న ఆ భూపతిని చూసి విభాండక మహాముని ఆయనతో తన కరతరములతో స్పృశించి మీరు సంతోషముతో ఇట్లు పలికెను. ఓ మహారాజా, నీవు పలికిన వచనములన్నీను మీ వంశోన్నతికి తగినట్లుగా ఉన్నవి. ఇట్టి వినయశీలుడు అందరూ పరమ శ్రేయస్సును పొందుతుందురు. ఓ భూపాల, సన్మార్గములలో సాగిపోవచుండని ఎడ నేను ప్రసన్నుడు ప్రసన్నుడు అయితిని. ఓ మహాత్మా, నీకు శుభ శుభ పరంపర ప్రాప్తించు గాక. నేను అడిగిన విషయములను విశదపరచుము. శ్రీ మహావిష్ణువును సంతృప్తిపరచడి పురాణములు పెక్కుగలవు. మాఘమాసమునందును రామాయణ ప్రవచన శ్రవణములకు పూనుకొంటివి. పరమ సాధ్వి అయిన నీ ధర్మపత్నియు ఈ రా ఈ రామకార్యమున నీకు సహధర్మచారిణి అయి నిలిచినది. ఇట్టి మీ సేవా కార్యక్రమములకు కారణమేమో సవిస్తరముగా తెలుపుడు అని పలికెను. రాజు ఈ విధముగా పలికెను. ఓ మహామహర్షి, మీరడిగిన విషయములన్నింటినీ తెలిపిన వినుడు. మా దంపతుల చరిత్రము సమస్త లోకములకును ఆశ్చర్యమును కొలిపినది. ఓ సాధు శిరోమణి, పూర్వజన్మలో నేను మాలిని అను పేరు గల శూద్రుడును. సమస్త ప్రాణులకును హాని గూర్చుటయందే నిరతుడినై నిత్యము చెడు మార్గములో మసలుచుండేవాడును. ఇతరులపై కొండెములను చెప్పుచుండేవాడను. ధర్మ మార్గమునకు వ్యతిరేకమై దేవధర దేవ ద్రవ్యములను అపహరించుచుండెడి వాడను. మహాపాపులతో కలిగి తిరుగుచో దేవధర ద్రవ్యములతో జీవించుండెడి వాడను. గోహత్యకులను బ్రాహ్మణ హత్యకులను ఒడిగట్టుచుండెడివాడను. నిత్యము దొంగతనములకును ప్రాణి వధలకును వధలకును పాల్పడుచుండెడివాడను. ఎల్లప్పుడూ పరుషముగా మాట్లాడుచుండెడివాడను. పాపాత్ముడనై వేశ్యాలోలుడనై జీవించుండేవాడిని. ఇట్లు కొంతకాలము గడిచిన పిమ్మట పెద్దల మాటలను పెడచెవిన పెట్టిన కారణమున నా బంధువులందరూ నాకు దూరమైరి. అంత దుఃఖములకు లోనై వనముల పాలైతిని. ఆ అనుదినము మృగముల మాంసములను భక్షించుచో నేను ఆకలి తీర్చుకొనుచుంటిని. ఆ అరణ్యములలో బాటసారులను అడ్డగించుచో వారిని దోచుకొనుచుంటిని. ఆ నిర్జన సమ వనములలో అంతులేని కష్టములను ఓర్చుకొనుచో ఒంటరిగా జీవింపదొడంగితిని. ఇట్టుండగా ఒకనాడు గ్రీష్మతాపమునకు లోనై ఆకలి దప్పుల బాధలకు తట్టుకోలేక మిగుల అలసిపోయితిని. ఇంతలో ఆ నిర్జనారణ్యమునందు దైవవశమున నాకు వశిష్ఠుని ఆశ్రమం గోచరించ గోచరించెను. ఆ ఆశ్రమ సమీపంలో ఒక మహా సరస్సు ఉండెను. అది హంసలతోడను పెక్కు పక్షులతోడను ఒప్పుచుండెను. అడ ఆ అడవి పూలతో అది వ్యాప్ వ్యాప్తమై ఉండెను. పెక్కు మంది మునీశ్వరులు అచ్చటికి చేరి ఉండిరి. ఆ సరస్సులోని జలములను తాగి దాని ఒడ్డున సేద తీర్చుకుంటుని. పిమ్మట చెట్లను పెకిలించి వాటి మూలములతో ఆకలి తీర్చుకుంటుని. నేను ఆ వశిష్ఠుని ఆశ్రమమునకు సమీపమునే పగిలిపోయిన స్ఫటిక శిలలను పేర్చి గోడలను నిర్మించితిని. ఆ గోడలపై కర్రలను పరిచి వాటిపై ఆకులను గడ్డిని కప్పి ఒక చక్కని గృహమును ఏర్పరచుకుని అందు నివసించుచుంటిని. అచ్చట వేటగా అచ్చట వేటగా నివృత్తిని అవలంబించితిని. చాటుమాటుగా పొంచి ఉండి బహువిధములైన మృగములను చంపుచో వాటి మాంసములను భక్షించుచో ఇరువది సంవత్సరముల పాటు అక్కడనే గడిపితిని. ఈ సాధ్వి పూర్వజన్మలో వింధ్య పర్వత ప్రాంతమున నిషాద వంశంలో జన్మించింది. అప్పుడు ఈమె పేరు కాళి. నేను వశిష్ఠాశ్రమం నివసించుండగా ఈమె నా కడకు వచ్చెను. బంధువులందరూ దూరమైపోవుటచే ఈమె కడు దుఃఖితురాలై మిగుల మిగుల కృశించెను. ఓ మహర్షి, ఈమె ఆకలి దప్పులతో అలమటించుచో అన్నపానములకి ఎంతయో వెదుకొనుచుండెను. అట్లు నిర్జన సమయ వనముల నందు సంచరించుచో దైవానుగ్రహమున ఈమె నా వద్దకు చేరెను. గ్రీష్మ ఋతువులనందలి సూర్యతాపమునకు తోడుగా ఎదురైన కష్టముల కారణముగా మనస్తాపము ఈమెను పీల్చి పిప్పి చేసినది. అటు దుఃఖములతో కృశించి ఉన్న ఈమెను చూసి నాకు మిగులు జాలి కలిగెను. బ్రహ్మర్షి, వెంటనే ఈమెను జలములను మాంసమును అడవి పండ్లను వసంగితిని. వాటిని స్వీకరించుటతో శ్రమ ఎంతయును తొలగిపోగా ఈమె మిగుల సంతుష్టురాలయ్యెను. పిమ్మట ఈమె తన వృత్తాంతమునంతను యథాతథముగా నాకు వివరించెను. ఓ మహాముని, ఆ విశేషములను తెలిపితిని వినుము. ఓ విద్వాంసుడా, నిషాద కులమున పుట్టిన ఈమె పేరు కాళి. దావికుడు ఈమె తండ్రి. ఈమె వింధ్య పర్వత ప్రాంతమున నివసించుండెను. ఈమె నిత్యము పరుల సొత్తును అపహరించుచుండెది. నిరంతరము ఇతరులపై చాడీలు చెప్పుచుండుట ఈమె సహజము. పతిని చంపిన హంతకురాలగుటచే ఈమెను బంధువులు అడవుల పాలు చేసిరి. క్రమముగా ఈమె నా చెంతకు చేరింది. ఓ మునీశ్వర, ఈ విధముగా ఈమె తన జీవిత విశేషములన్నింటినీ నాకు తెలిపెను. పవిత్రమైన వశిష్ఠాశ్రమ సమీపన నేనును ఈమెయును దంపతులుగా జీవించుంటిమి.
ప్రతి దినము మేము మాంసాహారముతో కాలము గడుపుచుంటిమి. మేము ఇద్దరము ఋషులు తినగా మిగిలిన ప్రసాదమునకై వశిష్ఠాశ్రమునకు వెళ్ళి వచ్చుచూ ఉంటిమి. ఇట్లుండగా ఒకనాడు పవిత్రమైన ఆ ప్రదేశమున దేవర్షుల సమూహము ఉన్నప్పటికీ ఆకలి తొందరచే అచ్చటికి చేరితిమి. మాఘమాసమున ప్రతిదినము రామాయణ పారాయణమునందు నిరతులైన విప్రులు అచ్చట మాకు కనబడిరి. నిరా నిరాహారులమై ఉండి చేత ఆకలి దప్పుల బాధతో మేము మిగులు అలసిపోయి కృశించి ఉంటిమి. వశిష్ఠాశ్రమునకు మేము అప్రయత్నముగా చేరితిమి. మాలో ఏర్పడిన భక్తి కారణముగా రామాయణ గాథను వరుసగా తొమ్మిది దినములు వింటిమి. ఆ సమయమునందే మేము అభయలో ఉభయలో మూర్ఛిల్లితిమి. మా రామాయణ శ్రవణ శ్రవణ కారణముగా శ్రీ మహావిష్ణువు సంతసించి మమ్మల్ని తీసుకొని పోవుటకే తమ దూతలను పంపెను. ఆ దూతలు మా ఇరువురును విమానంపై చేర్చుకొని పరమ పరమపదమునకు చేరిరి. ఆ విధముగా మేము ఇరువురము ఆ దేవదేవుని సన్నిధికి చేరితిమి. ఓ మహర్షి, మేము అచ్చట ఎంతకాలము ఉంటేమో, ఏ ఏ సుఖభోగములు అనుభవించితమో తెలిపితను వినుము. అనేక వేల సంవత్సరముల శ్రీరామధామమున ఉండి పిదప బ్రహ్మలోకమునకు చేరితిమి. ఆ సత్యలోకమునందును కొంతకాలము ఉండి పిదప ఇంద్రలోకమునకు చేరితిమి. ఆ స్వర్గమునందును కొంతకాలము ఉండి అచ్చట దివ్య భోగములు అనుభవించితిమి. ఓ మునీశ్వర, అనంతరము క్రమముగా మేము ఇరువురము భూలోకమున రాజకుటుంబంలో జన్మించితిమి. రామాయణ మహిమా ప్రభావమున ఈ లోకమునందును అపూర్వ సంపదను పొందితిమి. మేము అప్రయత్నముగానే రామాయణ శ్రవణమును చేసినను ఇట్టి వైభవం మాకు లభించినది. ఓ ధర్మాత్మ, జనన మరణ భయములను వార్ధక్య భీతి పారద్రోలినట్టి రామాయణ కథామృతమును వరుసగా తొమ్మిది దినములు భక్తి శ్రద్ధలతో సేవింపవలెను. ఓ విప్రోత్తమ, అప్రయత్నముగా నేను రామాయణ శ్రవణం చేసినచో తత్ తత్ప్రభావమున మానవులకు అనంత పుణ్యఫలము లభించును. నారదుడు ఇలా విధముగా చెప్పెను. అంతటా విభాండక మహర్షి ఈ సమస్త గాథను విని మహారాజునకు నమస్కరించి తన తపోవనమునకు వెళ్ళెను. ఓ విప్రోత్తములారా, అందువలన వినుడు. చక్రధరుడు దేవదేవుడు అయిన శ్రీరాముని ఈ కథ సకల మనోరథములను సిద్ధింపజేసేది కామధేను వంటిది. రామాయణ మహాకావ్యము సమస్త ధర్మ ఫలములకును ప్రసాదించును. కావున శ్రీరామగాథను మాఘ మాఘమాసమునందు శుక్లపక్షము క్రమముగా తొమ్మిది దినములు ప్రయత్నపూర్వకంగా వినవలెను. శ్రీమద్ ramayanam అతి పవిత్రమైనది, సమస్త పాపములను రూపుమాపినది. దీన్ని ప్రవసి ప్రవసించిన వారికి వినిన వారికి శ్రీరాముని యందు గాఢమైన భక్తి కుదురును. స్కంద పురాణాంతర ఉత్తరఖండమునందలి నారద సముత్కుమార సంవాదమునందు రామాయణ మహత్యమును మాఘఫలాను కీర్తనము అను మూడవ అధ్యాయము సంపూర్ణము.